హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో రాగి పిండితో పూరీలు అండ్ ఆలూ కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ హెల్దీ రాగి పూరీల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి, ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి, రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఇలా ఉప్మా రవ్వను వేసుకోవటం వల్ల పూరీలు ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ ఉప్పు అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ని యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, అప్పుడు పిండి లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ పిండి మొత్తాన్ని ఇలా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇందులోకి కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని ఉండలు ఏమీ లేకుండా ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు మూడు ఎండు మిరపకాయలు, బారుగా కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ని మరీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి, జస్ట్ సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ సాఫ్ట్గా మగ్గాక ఇందులోకి రెండు టమాటాలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూను ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా టమాటాలు మొత్తం మగ్గిపోయాక ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇంకొక వన్ మినిట్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న ఈ శనగపిండి వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇంకొక బౌలు వాటర్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఈ కర్రీ కుక్ అయ్యాక కొంచెం చిక్కబడుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సార్ కర్రీని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే కనుక యాడ్ చేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కర్రీ చూసారా కొంచెం చిక్కగా అయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, పూరీలోకి కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పూరీలు చేయడం కోసం రాగి పిండి కూడా మంచిగా నానిపోయిందండి. ఇది మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ పూరీ చేయడం కోసం పూరీ ప్లేట్ తీసుకొని కొంచెం గోధుమ పిండిని వేసుకొని ఈ పూరీని మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా మీడియంగా ఒత్తుకోవాలి.
మరీ రాగి పూరీల్ని పలచగా చేసుకున్నా కానీ పూరీలు పొంగవండి. ఈ విధంగా అన్ని పూరీల్ని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాకే ఈ పూరీల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా పూరీ వేస్తే మాత్రం పూరీ అస్సలు పొంగదండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక పూరీని వేసుకోవాలి. ఇలా రెండు వైపులు కాలాక పక్కకు తీసేసుకోవాలి. మిగిలిన పూరీలు కూడా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, చాలా హెల్తీగా ఈ రాగి పూరీల్ని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా రెడీ అయిపోయిన రాగి పూరీల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన కర్రీతో తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.